ఇవన్నీ పాపాలే, కర్మయోగమే. దుర్మరణం పాలవుతున్నామంటే అవి కర్మయోగాలే. ఇవన్నీ దొంగతనాల వల్ల వస్తాయట. అందుకని ఎప్పుడూ పరద్రవ్యాపహరణం వద్దు. కానీ తెలియక చేశాం అనుకోండి, కాసేపు పక్కవాడి చేపను పక్కవాడి చెప్పులో డబ్బో పట్టుకుపోతే ఈ తస్కరణ ప్రభావం మన మీద పడిందా? ఈ పాపం చేశాక ఈ కథ విన్నారు, అప్పుడు మీకు భయం కలిగింది. దానికి ప్రాయశ్చిత్తం ఏమిటి? అదిగో ద్వారకలోకి వెళ్ళి ఆ కృకలాసి తీర్థం ఇందాక చెప్పిన బావి దగ్గరికి వెళ్ళి నమస్కరించినా నీళ్లు చల్లుకున్నా ఈ తస్కరణ పాపాలన్నీ పటాపంచలైపోతాయి. కానీ ఇంటికి వచ్చాక మళ్ళీ కొత్తగా చెయ్యొద్దు. ఆ క్షణం వరకు చేసిన దొంగతనం పాపాలన్నీ పోయాయి. మళ్ళీ ఇంటికి వచ్చాక కొత్తది మొదలెట్టి నెక్స్ట్ ఇయర్ ఎడదాం అనుకోకూడదు. ఐసర్ మధ్య ఏదో బాగుందనుకుని ఓ ఏడాది పాటు పక్కవాడివన్నీ లాగేసి ఇదేదో గురువుగారు మంచి సలహా చెప్పారు కదా అని అనుకుని వరస పెట్టి అందరి దగ్గర ఉన్న బట్టలు, చెంబులు, గొలుసులు, పులుసులు లాగి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పెడితే తెలిసి మాత్రం చేస్తే ఆ పాపం పోదు. తెలియక చేసిన దోషాలు పోతాయి, తెలిసి కావాలని చెయ్యొద్దు. ఏది ఏమైనా ఈ దొంగతనానికి ప్రాయశ్చిత్తమదన్నారు. ఇంకో అదృష్టం, శ్రీకృష్ణుడిచ్చిన వరం, నృగమహారాజు గారు తన జీవితంలో 78 కోట్ల ఆవులు దానం చేశాట. ఎన్ని? 78 కోట్ల ఆవులు. బంగారం లెక్కలేదనుకోండి, ఆవులైతే 78 కోట్ల ఆవులు దానం చేశాట. ఆ మహానుభావుడు నివసించిన కుండం అవడం వల్ల అది ఆ తీర్థాన్ని ముట్టుకుంటే మనకి కూడా 78 కోట్ల ఆవులు దానం చేసిన పుణ్యం వస్తుందిటండి. అందుకని కూడా వెళ్ళాలి అక్కడికి. అసలు 78 కోట్ల ఆవులు ఎక్కడ దానం చేస్తాం? ఒక్క ఆవే దానం చేయట్లేదు. ఒకవేళ ఆవు దానం చేస్తే ఆవు ఖరీదు 25,000 అయితే ఏమండి ఆ 25,000 ఇవ్వలేము, 10 రూపాయలు చేతిలో పెడుతున్నాం, గోదానార్థం 10 రూపాయలు తుభ్యమహం సంప్రదదే. 10 రూపాయలకు గోదానం ఏమో ఏడుస్తుంది. కలియుగంలో ఎక్కువ మంది ఇలాగ తప్పించుకుంటున్నారు. ఒక్క దానము చెయ్యలేని కలియుగ మానవుడు 78 కోట్ల ఆవులు దానం చేయాలంటే కష్టం కనుక అన్ని ఆవులు దానం చేసిన ఫలితం పొందడానికి ఈ సులభోపాయం ఆ తీర్థానికి వెళ్ళడమే. ఆ తీర్థం ఇప్పటికీ అక్కడున్నది. దాని తర్వాత